హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను వంకాయ ఎండి నెత్తలు కర్రీ చేయడానికైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది ఎలా చేసుకోవాలి, కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది చూపిస్తారండి. చూడండి, ఎండి నెత్తలు దాన్ని వెనక తోక తలలు తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వంకాయలు, చింతపండు, ఉల్లిపాయ, టమాటా, ఎండి నెత్తలు అయితే ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో వేసి స్టవ్ వెలిగించుకొని కొంచెం లైట్గా నీళ్ళలో వేడి చేసుకోవాలి. బాగా కొంచెం లైట్ వేడి చేసుకోవాలి, ఎందుకంటే దానికి ఏమైనా మట్టి డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది అనమాట. సో ఆ నీళ్ళన్నీ పడేసి మంచిగా కడుక్కొని ఇలా అయితే ప్లేట్లో సపరేట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. సరిపడగా ఆయిల్ అయితే వేసుకొని ఈ ఎండి నెత్తళ్ళు దాంట్లోని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేటప్పుడే కమ్మగా వాసన వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ అయితే, చాలా అన్నం తినేస్తారు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని ఇదే ఆయిల్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయినాక దాంట్లో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, టమాటాలు వేసేసుకొని అది మంచి గుజ్జులాగా ఉడికించుకొని మంచిగా మూత పెట్టుకొని గుజ్జులాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ఉడికేసరికి వంకాయలు కట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే అది వంకాయ అనేది టేస్ట్ చేంజ్ అయిపోతుంది, బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, ఈ వంకాయలు కూడా దాంట్లోనే వేసేసుకోవాలి. చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. దీంట్లో ఇప్పుడు మనము కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ, టమాటా అన్నీ వేసుకున్నాం కదా, చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఉడకబెట్టుకోవాలి, మగ్గించుకోవడం అంటే ఉడకబెట్టుకోవాలి. మన అల్లం పేస్టు సరిపడగా ఉప్పు వేసుకున్నాం కదా, చూడండి దగ్గరికి అయింది, చక్కగా గుజ్జులాగా అయింది కదా. దాంట్లో ఇప్పుడు మనము సరిపడగా కారం అయితే వేసుకుందాము. ఇది వంకాయ కర్రీలోని చాలా విధాలుగా అయితే ఈ ఎండి నెత్తలు వేసుకొని కర్రీ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. సరిపడగా కారం అయితే వేసాం కదా, ఇప్పుడు దాంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగినాక దాంట్లో వేపుకొని పెట్టుకున్నాం కదా ఎండి నెత్తళ్ళు, అది ఆ కర్రీలో వేసేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
చూడండి, బాగా ఉడకాలన్నమాట. దగ్గరికి ఉడికినాక మంచి స్మెల్ అనేది వస్తుంది. చాలా అన్నం తింటారు. ఒక్కసారి చేసి పెడితే పిల్లలకి కానీ ఎవరికైనా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అంత టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా మంచి స్మెల్తోని చాలా బాగుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దగ్గరికి పులుసు కాకుండా దగ్గరికి ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అందరికీ. ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so much.